మా ఇంటి మీద మూడు రోజుల క్రితం పెద్ద దాడి జరిగింది అయితే ఈ దాడి ఎలా మొదలైంది రాంబాబు గారు గుడికి వెళ్లి తిరిగి ఇంటికి వస్తుంటే కొంతమంది టీడీపీ వాళ్ళు కర్రలు పట్టుకుని రాళ్లు పట్టుకుని ఫిజికల్ అటాక్ కి వస్తూ థ్రెటన్ చేస్తూ ఆయన రెచ్చగొట్టే ప్రయత్నం జరిగింది కొంత బూత్ పదజాలం వాడుతూ ఒక మహిళ అన్ఫార్చునేట్ గా దురదృష్ట రాంబాబు గారు అదే మాటని తిరిగి అనేశారు ఆ స్పర్ ఆఫ్ ద మూమెంట్ లో ఇంటికొచ్చారు రియలైజ్ అయ్యారు ప్రెస్ మీట్ పెట్టారు ఇంత పెద్ద లీడర్గా ఉండి నా బ్యాలెన్స్ ని నేను కోల్పోయి ఉండకూడదు నేను ఆ మాట అనుండకూడదు అని ఆయనకున్న పశ్చాత్తాపాన్ని చాలా క్లియర్గా వ్యక్తం చేశారు అయినా వాళ్ళు తృప్తి చెందలేదు లీగల్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది కానీ వాళ్ళకి వేరే అజెండాస్ ఉన్నాయి టీడీపీ గూండాలు తండోపతండాలుగా తొమ్మిది నుంచి పది గంటల పాటు నిర్విరామంగా మాట అన్న మనిషి మీద అటాక్ మాత్రమే కాదు ఆయన కుటుంబం మీద ఏమీ తెలియని రాజకీయాలతో సంబంధం లేని మా మదర్ మా సిస్టర్స్ వాళ్ల పిల్లల మీద అటాక్ చేయడం జరిగింది అటాక్ చేస్తూ వాళ్ళు కుల ప్రస్తావన కూడా తీసుకుని వచ్చారు కాపు ఎల్ డాష్ కాపు ఎల్ డాష్ ఇలాంటి మాటలు మాట్లాడుతూ అటాక్ చేయడం జరిగింది అయితే నాకు షాకింగ్ విషయం ఏంటంటే ఇదంతా కూడా ఎగ్జిక్యూట్ చేసింది ఇంప్లిమెంట్ చేసింది ఎవరయ్యా అంటే ఒక డాక్టర్ సెంట్రల్ మినిస్టర్ అంటే ఆయనకున్న మేధస్సు ఆయనకున్న ఈవిల్ థాట్స్ ని ఆ క్షణంలో ఉన్న ఈవిల్ థాట్స్ ని సరైన మార్గంలో పెట్టలేకపోయిందా ఇది నాకున్న అంతు చిక్కన ఒక ప్రశ్న అక్కడితో వాళ్ళు ఆగలేదు రాంబాబు గారిని అరెస్ట్ చేశారు ఏమని చెప్పి అరెస్ట్ చేశారు మీకు భద్రత లేదు బయట ఉంటే అని చెప్పి అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి చాలా గా నాలుగు గోడల మధ్యలో బంధించి కాళ్ళు చేతులు పట్టుకుని ఫిజికల్గా హెరాస్ చేయడం జరిగింది ఆయన ఒక ఎక్స్ మినిస్టర్ సరే మీకు ఆ గౌరవం ఇవ్వడం ఇష్టం లేదు ఆయన ఒక సీనియర్ సిటిజన్ అరవై ఐదు నుంచి డెబ్బై ఏళ్ళ మధ్యలో ఉంటుంది ఆయన వయసు అయినా కూడా వాళ్ళకి గౌరవం ఇవ్వాలని లేదు రాక్షస ఆనందం పొందారు అయితే నాకు అనిపిస్తుంది ఇంతకుముందు మా ఇంట్లో వాళ్ళు అమెరికాలో ఉన్నాను ఫారెన్ కంట్రీలో ఉన్నాను అని చెప్పి నా యోగక్షేమాలు కనుక్కోవడానికి తరచూ నాకు ఫోన్ చేసి మాట్లాడుతుండేవాళ్ళు ఇప్పుడు ఆపోజిట్ అయిపోయింది సిచ్యుయేషన్ అయితే రోజునని ఒకట్లా ఉండవు నిన్నటి రోజు ఈ రోజు ఉండదు ఈ రోజు రేపు రాదు నాలుగు రోజుల క్రితం మా ఇంటికి ఎంతమంది అయితే జనాలు వచ్చారో అంతకు పదింతల మంది ఈరోజు రావడం జరిగింది ప్రేమాభిమానాలతో ఆ రోజు మా ఇంట్లో కిటికీలు అద్దాలు తలుపులు పగిలిపోయాయి ఈ రోజు ఏకంగా గోడలే పగిలిపోయినాయి సి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటికి రావడం జరిగింది కూర్చుని చాలా వివరంగా మా అమ్మగారితో మా అక్కలతో జరిగిన సంఘటనల గురించి మాట్లాడటం మా బాధని షేర్ చేసుకోవడం మాకు ఒక అండగా నిలబడటం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఇవన్నీ చూస్తుంటే నాకు మా నాన్నగారు అనే మాటలు గుర్తొస్తున్నాయి శ్రీ వెంకటేశ్వర స్వామి అండ మాపై ఉన్నంత వరకు మీరు మా పైన వేసే ప్రతి రాయి మా దాకా చేరేసరికి పువ్వుగా మారుతుంది మీరు మమ్మల్ని తిట్టే ప్రతి తిట్టు ఒక ఆశీస్సుగానే మారుతుంది ఆయనే మాకు ఒక రక్షక కవచంలా ఉంటారు థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి